సులభంగా డబ్బులు సంపాదించాలని ఆరుగురు సభ్యులతో ఒక షీ టీమ్గా ఏర్పడి రాజస్థాన్ నుండి మధ్యప్రదేశ్, మహారాష్ట్ర రాష్ట్రాలలో తిరుగుతూ పెర్టో కంపెనీకి చెందినటువంటి ఏటీఎంలను గుర్తించి వాటి ద్వారా దొంగతనాలు చేస్తున్న.
జిల్లాలోని ఇద్దరు దొంగలను పెద్దపల్లిలో పోలీసులు పట్టుకున్నట్లుగా డీసీపీ కరుణాకర్ తెలిపారు. పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో శుక్రవారం మీడియా సమావేశంలో డీసీపీ వెల్లడించారు. రాజస్థాన్కు చెందిన ఏటీఎం దొంగల ముఠా పెద్దపల్లిలో సంచరిస్తున్నారనే పక్కా సమాచారంతో ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు. ఈ నెల 15న ఉదయం 5:28 గంటలకు పెద్దపల్లి కూనారం క్రాస్ రోడ్డు వద్ద గల ఎస్బీఐ బ్రాంచ్ ఏటీఎంలో గుర్తులేని వ్యక్తులు ఏటీఎం మిషన్ను తెరిచారని ముంబైలో గల సెక్యూరిటీ విభాగం వారు సంబంధిత బ్యాంకుకు సమాచారం ఇచ్చారు. Peddapalli Rangampalli SBI ATM channel executive తోటి సిబ్బంది ఏటీఎం వద్దకు చేరుకునేసరికి ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉండి ఏటీఎం క్యాబిన్ నుండి బయటికి పారిపోయారు. నిందితులను పోలీసులు పొలపని పట్టుకున్నారు. నిందితులను చాకచక్యంగా పట్టుకున్న పెద్దపల్లి సీఐ ప్రవీణ్ కుమార్, పెద్దపల్లి ఎస్ఐలు లక్ష్మణరావు, మల్లేశం, సిబ్బంది S Raju, Raghu, head constable Ramesh, K Prabhakar, K Satish, M Anil కుమార్లను పెద్దపల్లి DCP Karunakar అభినందించారు.
పెద్దపల్లి పోలీసులు ఈరోజు అంతర్రాష్ట్ర ఏటీఎం దొంగలను అరెస్ట్ చేయడం జరిగింది. తేదీ 15 ఏప్రిల్ రోజు ఉదయం ఎస్బీఐ బ్రాంచ్ ఏటీఎం నందు గుర్తు తెలియని వ్యక్తులు దాంట్లోకి చొరబడి ఏటీఎం మిషన్ ఫ్రంట్ డోర్ను ఓపెన్ చేసినట్టుగా ముంబై సెక్యూరిటీ విభాగం వారు ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఏటీఎం ఛానల్ ఎగ్జిక్యూటివ్ అయినటువంటి రజనీకాంత్ గారికి వాళ్ళు ఫోన్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు అతనితో పాటు వాళ్ళ ఎస్బీఐలో పనిచేసే ఇంకొక అతను అక్కడికి ఏటీఎం సెంటర్కు రావడం జరిగింది. అక్కడ వాళ్ళని చూసి ఇద్దరు ఎవరైతే ఏటీఎం దొంగతనం చేయడానికి అక్కడికి వచ్చారో వాళ్ళు పారిపోవడం జరిగింది అని అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కు వచ్చి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చినప్పుడు 15వ తేదీ నుండి ప్రతి ఏటీఎం సెంటర్ దగ్గర పోలీస్ అబ్జర్వేషన్ పెంచడం జరిగింది. టౌన్లో కూడా ఎవరెవరైతే స్ట్రేంజర్స్ ఎవరెవరు వచ్చిండ్రు అనేది కూడా నిఘా పెట్టడం జరిగింది. వాళ్ళ సీసీటీవీ ఫుటేజ్లు కూడా కలెక్ట్ చేయడం జరిగింది. కలెక్ట్ చేసి వాళ్ళను ఐడెంటిఫై చేసే పనిలో భాగంగా టౌన్లో నిఘా పెట్టడం జరిగింది. అయితే ఈరోజు పెద్దపల్లి రైల్వే స్టేషన్కు దగ్గరలో ఆ సీసీటీవీ ఫుటేజీల్లో ఎవరెవరైతే ఐడెంటిఫై అయినరో వాళ్ళను చూసినప్పుడు పోలీసులను చూసి వాళ్ళు మళ్ళీ ఎస్కేప్ అయ్యే ప్లానులో భాగంగా వాళ్ళు పారిపోతున్న క్రమంలో పోలీసులు వాళ్ళని పట్టుకొని విచారించడం జరిగింది. విచారణ చేసినప్పుడు వాళ్ళు వాళ్ళ యొక్క ఐడెంటిటీ తెలియజేయడం జరిగింది. వాళ్ళు ఏమేమి చేసిండ్రు అనేది కూడా చెప్పడం జరిగింది. దీంట్లో సాదిక్ ఖాన్ అనే వ్యక్తి, ఇతను మరియు అతని తమ్ముడు ఆరిఫ్ ఖాన్, వీళ్ళిద్దరు కూడా ఓన్ బ్రదర్స్. వీళ్ళు రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు. అయితే వీళ్ళు అక్కడ ఏం చేసిండ్రు, ఏ విధంగా ఇక్కడికి వచ్చిండ్రు, రాజస్థాన్ నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చిండ్రు అనేది కూడా అడగడం జరిగింది. వాళ్ళ సమక్షంలో ఉన్నటువంటి ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ఈ మెటీరియల్ అంతా కూడా వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. అక్కడ టీ ఆకారంలో ఉన్నటువంటి ఒక కీ, దాన్ని వాళ్ళు ఎస్బీఐ ఏటీఎం సెంటర్స్లో ఏటీఎం మిషన్, పెర్టో కంపెనీకి సంబంధించిన ఏటీఎం మిషన్ ఆ టీ ఆకారంలో ఉన్నటువంటి కీతోని ఓపెన్ చేయడము జరుగుతుంది. అది అంటే పెర్టో కంపెనీకి సంబంధించిన ఎస్బీఐ మిషన్స్ మాత్రము దాంతో ఓపెన్ అవుతాయి. సో వాళ్ళు పెర్టో కంపెనీకి సంబంధించిన ఎస్బీఐ ఏటీఎం మిషన్స్ను ఓపెన్ చేసి వాళ్ళు ఏం చేస్తారంటే, డబ్బులు విత్డ్రా చేసినప్పుడు కస్టమర్స్ వెళ్ళి ఏటీఎం సెంటర్లో డబ్బులు విత్డ్రా చేసినప్పుడు డబ్బులు బయటకు వచ్చే ప్లేస్ను ఆ ఇనుప ముక్కను అడ్డం పెట్టి ప్లాస్టర్స్ వేయడం జరుగుతుంది. ప్లాస్టర్స్ వేసిన తర్వాత ఎవరైనా డబ్బులు విత్డ్రా చేసినప్పుడు కంప్లీట్గా మనీ బయటికి రాదు. బట్ ఏటీఎం మిషన్లోంచి ఫ్రంట్ డోర్ వరకు వస్తుంది, మనీ బయటికి రాదు. మనీ రాలేదనుకోండి, ఏటీఎం మిషన్లో మనీ లేదనుకోండి, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు తర్వాత మళ్ళీ ఆ ఫ్రంట్ డోర్ను ఓపెన్ చేసి వీళ్ళు.